Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Icon star Allu Arjun craze రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒకప్పుడు తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళలో బన్నీకి మంచి ఫాలోయింగ్ ఉండేది. ఎప్పుడైతే పుష్ప సినిమా వచ్చిందో ఒక్కసారిగా ఆయన రేంజ్ మారిపోయింది. నేషనల్ వైడ్గా బన్నీని అభిమానించేవారు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. సోషల్ మీడియాలోనూ ఆయన ఫాలోయింగ్ పెరిగిపోతుంది. ఈ క్రమంలో ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ విషయంలో సౌత్ స్టార్స్లోనే టాప్ పొజిషన్లో బన్నీ నిలిచాడు. ఇన్స్టాగ్రామ్లో సరికొత్త రికార్డును సృష్టించాడు allu arjun. ఆయన ఫాలోవర్ల సంఖ్య ట్వంటీ ఫైవ్ మిలియన్ల మార్క్ని దాటేసింది. ఇన్స్టాగ్రామ్లో ట్వంటీ ఫైవ్ మిలియన్ల ఫాలోవర్లు ఉన్న ఏకైక సౌత్ స్టార్ బన్నీనే కావడం విశేషం. తర్వాతి స్థానాల్లో ట్వంటీ వన్ మిలియన్ ఫాలోవర్స్తో విజయ్ దేవరకొండ, ట్వంటీ మిలియన్ ఫాలోవర్స్తో రామ్ చరణ్ ఉన్నారు. మిగతా స్టార్స్తో పోలిస్తే allu arjun సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటాడు. సినిమా అప్డేట్స్తో పాటు తన పిల్లలు అయాన్, అర్హాలకి సంబంధించిన ఫోటోలను, వీడియోలను పంచుకుంటూ అభిమానులను ఖుషీ చేస్తూ ఉంటాడు. సోషల్ మీడియాలో అభిమానులకు అందుబాటులో ఉంటాడు కాబట్టే బన్నీను అభిమానించే వారి సంఖ్య మరింత పెరుగుతోంది. తాజాగా ఇన్స్టాగ్రామ్లో ట్వంటీ ఫైవ్ మిలియన్ మార్క్ని అందుకోవడంతో అందరికీ thank you చెబుతూ బన్నీ తన సంతోషాన్ని పంచుకున్నాడు. ప్రస్తుతం allu arjun పుష్ప టూలో నటిస్తున్నాడు. దీనిని ఆగస్టు పదిహేనున విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమా వరల్డ్ వైడ్గా వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ రాబట్టి సంచలనం సృష్టించడం ఖాయమనే అంచనాలు ఉన్నాయి. అదే జరిగితే బన్నీ క్రేజ్ ఆకాశాన్ని అంటుతుంది అనడంలో సందేహం లేదు.